ముఖ్యమంత్రి చంద్రబాబు కృషితో విశాఖ స్టీల్ ప్లాంట్ కు ఆర్థిక భరోసా లభించిందన్నారు మంత్రి ఎన్ఎండి ఫరూక్. ఆంధ్ర రాష్ట్రానికి విశాఖ ఉక్కు మణిహారం లాంటిదన్నారు. ఇక స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం కేంద్రం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లను మంజూరు చేయడం హర్షణీయమన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడు చంద్రబాబేనని ఆయన వ్యాఖ్యానించారు.
ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆ రోజు పోరాడు దాన్ని సాధించుకున్నాము. ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం రికమెండ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత అది మాకు సంబంధం లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద నెపం నెట్టడం జరిగింది. సరే, కానీ మనం మళ్ళీ మన ఫ్యాక్టరీ మనం కాపాడుకున్నాం. మన ప్రాంతంలో దాదాపు కొన్ని వేలాది మందికి, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతా ఉంది. ఇది రావడం వల్ల విశాఖపట్నం స్వరూపం మారిపోయింది ఆ రోజు. అటువంటి విశాఖపట్నం ఉండే ఎఫ్సిఐ షుగర్ స్టీల్ ఫ్యాక్టరీని, ఉక్కు ఫ్యాక్టరీ హక్కును సాధించుకున్నాం. ఆ రోజు పాదయాత్ర చేస్తూ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము మళ్ళీ అధికారంలో వస్తే దీని ఉక్కు ఫ్యాక్టరీని మేము ఎక్కడికి పోనీయం, స్థానికులకే దాన్ని అందజేయడం జరుగుతుంది.